Hello friends, welcome to Divyahari official. ఇవాళ మన దిహాన్ష్ గాడికి గుండు అవ్వబోతుందన్నమాట. సో వేములవాడలో చేపిస్తున్నాం గుండు. వాడికి ఇప్పుడు నైన్ మంత్స్ కంప్లీట్ అవ్వడానికి వస్తున్న ఎండింగ్లో నైన్ మంత్స్ కంప్లీట్ అయ్యేలోపు మనం గుండు చేపించాలన్నమాట. మ్యాక్సిమం నైన్ మంత్స్లో లెవెన్ మంత్స్లో అలా గుండు చేపిస్తారు కదా. ఇంట్లో మంచిగా దేవుడికి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకొని స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా
ఎక్కడికైనా వెళ్తేనే కార్ తోడడం గుర్తొస్తుంది కదా, లేకపోతే కార్ నీట్నెస్ నో ఏం నీట్నెస్ ఉండదు.
మా ఆయన నీట్నెస్ ఎలా ఉంటుందంటే ఈ కారు దుమ్ము వెళ్ళి పక్క దాని మీద పడి మళ్ళీ పక్క కారు మీద దుమ్ము వచ్చి ఇక్కడ పడేలా దులుపుతున్నాడు మా ఆయన.
కానీ కొన్ని
సో కార్ మీద మంచిగా నా కొడుకు పేరు రాపించామన్నమాట, దిహాన్ష్ అనేసి. సో ఇంకా మ్యాక్సిమం స్టార్ట్ అయిపోతున్నాం అనమాట కార్లో. అటు ఇటు నిమ్మకాయలు పెట్టేసి కార్ కింద ఆయన కొబ్బరికాయతో దిష్టి తీసేసి స్టార్ట్ అవుతాం అనమాట. ఎందుకంటే వెళ్ళే దారిలో ఏం తగలకుండా ఉండడానికి మంచిగా దండం పెట్టుకొని స్టార్ట్ అవ్వాలన్నమాట. మ్యాక్సిమం ఏ తీర్థయాత్రకు వెళ్ళినా మేము ఇలానే వెళ్తాము కొబ్బరికాయ కొట్టేసి. సో చిన్నపిల్లాడు ఉన్నాడు, ఆయన మనకు కూడా ఏం అవ్వకుండా ఉండడానికి దిష్టి తీసేసి కొట్టేస్తే చాలా మంచిదన్నమాట.
స్టార్ట్ అవుతున్నాం. స్టార్ట్ చిన్నకన్నా కన్నయ్య. ఇంకా వీడికి పండగ మంచిగా కార్ జర్నీ అంటే
ఇక్కడ చూడండి తింటుండు.
ఇంకా కార్లో వెళ్తూనే ఫుడ్ పెట్టేశాను అనమాట. ఎందుకంటే ఇంట్లో తినిపించేంత టైం లేదు, నాకు పనులు
చినికేనేరే చినికేనా
టైం సేవింగ్ అనమాట.
చేసుకునేసరికి లేట్ అయిపోయింది.
ఇంట్లో ఉంటే టైం వేస్ట్ అవుతుందని ఒక గంట తింటాడు, ఆ గంట ఇదేదో కార్లోనే
అండ్ ఈ కార్లో మంచిగా తింటాడు పంటాడని నేను స్టార్ట్ చేస్తే వాడేమో
టైగర్కు హుకుం.
పెట్టేస్తాడు.
తినిపించడం స్టార్ట్ చేయగానే వానికి నిద్ర వచ్చింది, అస్సలు తినలేదు. మళ్ళీ పడుకొని లేచిన తర్వాత తినిపించాను అనమాట.
ఆల్రెడీ నిద్ర వస్తుంది, పడుకుంటాను.
నిద్ర
నోట్లో అట్లనే ఉంది, మేమేమో లేపుతున్నాం. నిద్ర ఆ నోట్లో అట్లా పెట్టుకునే బజ్జుకుంటాను ఇంత బుక్క.
ఇప్పుడు ఎండ తగులుతూ వచ్చాడు.
నువ్వు ఎందుకు లేచినావు? నువ్వు ఎందుకు లేచినావు? కారు ఆగిందని లేచినావు కదా. కారు డ్రైవ్ చేసినంతసేపు మంచిగా బజ్జున్నావు. కారు ఆగింది ఇక్కడ, కారు ఆగుతున్న వెంటనే లైట్ లేచి కూర్చున్నాడు.
హైదరాబాద్ నుండి స్టార్ట్ అయ్యి మేము సిద్దిపేట రూట్లో ఉన్నాం అనమాట.
కారు ఆగద్దిగా, డైరెక్ట్ పోవాలి.
చినికేనా చినికేనా
సో ఆ నుండి ఇక్కడ వరకు పడుకొనే ఉన్నాడు.
చూడు, హాయ్ చెప్పు,
సిద్దిపేటలో ఆగాము.
చినికేనా.
ఇంకా మా మమ్మీ వాళ్ళకి కాల్ చేద్దామని ఆగితే అక్కడ లేసాడు చూడండి.
హాయ్ చెప్పు. నువ్వు స్మైల్ స్మైల్ చేస్తే హాయ్ చెప్పినట్టే. Smile smile smile.
ఇక్కడ మేము ఎందుకు ఆగామనంటే వేములవాడలో మనం మ్యాక్సిమం వండుకొని తినడం ఉంటుంది అండ్ బోనం చేయడం కూడా ఉంటుంది కదా. సో దానికి కర్రల కోసమని ఇక్కడ ఆగాము. వేములవాడలో కొనాలంటే చాలా కాస్ట్ ఉంటుంది. సో మనం ఎక్కడికైనా వెళ్తే ఎంత ఖర్చు తగ్గించుకుంటే అంత మంచిదన్నమాట. అందుకే కర్రల కోసమని ఇక్కడ ఆగాము. అండ్ ఇక్కడ చూస్తే మాత్రం ఎండిపోయిన కర్రలు చాలా ఉన్నాయి. అండ్ రోడ్ సైడే ఉన్నాయి కాబట్టి ఎక్కువ రిస్క్ తీసుకోలేదు. సో కర్రల కోసమని బా మరీ లోపలికి వెళ్ళి అడవిలోకి కూడా వెళ్ళకండి, ఎందుకంటే అది రిస్కీ. మనకు తెలియని ఏరియాస్లో అస్సలు లోపలికి వెళ్ళొద్దు మనం.
డాడీ రే డాడీ ఏం చేస్తాను? కట్టెలు పోగేసినాం మేము, ఇన్ని కట్టెలు పోగేసినాం వంటలకి.
ఓ కర్రల కోసం ఇక్కడ మా స్టంట్లు చూడండి. ఆ కర్ర ఇరిగి ఎక్కడ కింద పడతాడో అని నాకు భయం వేసింది, కానీ చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు అనమాట కింద పడకుండా. అండ్ సక్సెస్ఫుల్గా ఇన్ని కర్రలు జామ చేసినాం అనమాట మేము. కర్రలు బాగానే పోగేసినాం, కానీ ఇప్పుడు పెద్ద టాస్క్ ఉంది. ఆ టాస్క్ ఏంటంటే ఈ క-, ఈ కర్రలన్నీ కార్లో పట్టించాలి. కార్లో ఆల్రెడీ ఫుల్ లగేజ్ ప్యాక్ అయిపోయిందనమాట.
ఎత్తుకోమన్నా ఎత్తుకోమని చూడండి ఎట్లా అంటాడు. ఎత్తుకుంటాడు ఎత్తుకుంటాడు. కార్ నింపేసినాం కర్రలు. చీకటి అయిపోతుంది ఇంకా, సన్సెట్ అటు సైడ్. ఇక్కడ మంచిగా నెమలిల సౌండ్ వినిపిస్తుంది, మంచిగా అరుస్తున్నాయి కావు కావు అని. మావాడు కూడా కావు కావు అని అరుస్తాడు. కాకి తిన్న కాకి ఇది.
చెప్పినట్టు ఇంటనే ఓయ్ ఓయ్ పొట్టి పిల్ల పొట్టి పిల్ల నువ్వే నాకు దిక్కు మళ్ళా. పొట్టి పిల్ల ఓయ్ పొట్టి పిల్ల నా గుండెకు నువ్వే పొట్టి పిల్ల పొట్టి పిల్ల
మేము అదే సాంగ్ పెట్టుకున్నాం కరెక్ట్ గా, ఆటో పైన పొట్టి అని ఉంది.
సో ఫైనల్గా టైం పాస్ చేసుకుంటే వేములవాడ రీచ్ అయిపోయామన్నమాట.
పొట్టి పిల్ల.
ఇది వేములవాడ ఆర్చ్ అనమాట. అండ్ ఇక్కడ గోపురం లాగా ఉండి చుట్టూ నెమలిలు ఉండి మధ్యలో నందీశ్వరుడు ఉన్నాడు అనమాట. ఇది డే టైంలో వీడియో తీసింది, నిన్న మార్నింగ్ కనిపించట్లేదు కనిపించలేదు అనేసి డే టైంలో అయితే వీడియో తీసుకున్నాను. ఇది కూడా చూడండి, చాలా బాగుంది చూడడానికి. ఇది ఎంట్రన్స్ ఇలా ఉంటది అనమాట మనకి. సో ఫైనల్గా మేము రీచ్ అయిపోయి మా వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము.
టికెట్ పడిపోయింది.
ఆల్రెడీ మా చుట్టాలు వచ్చి ఇక్కడ వెయిట్ చేసి రూమ్ తీసుకున్నారనమాట. సో వాళ్ళ కోసం అయితే వాళ్ళ టెంపుల్కి వెళ్ళి వాళ్ళు దర్శనం చేసుకొని వచ్చారనమాట, నైట్ ఎవరు లేరు అనేసి. సో వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం మేము. సో ఫైనల్గా వెయిట్ చేసి అందరం కలుసుకున్నాం అనమాట.
వాడు చూసిండు, చూసిండు.
మా దిహాన్ష్ గారి పలకరింపులు అవుతున్నాయి అందరితో. ఇది సదన్ అన్నమాట. బయట కంపేర్ చేస్తే రూమ్ స్పేస్ కానీ కాస్ట్ కానీ చాలా తక్కువ. ఆన్లైన్లో బుక్ చేశారనమాట. రూమ్ కాస్ట్ ఫైవ్ ఫిఫ్టీ తీసుకున్నారు. ఈజీగా ట్వంటీ మెంబర్స్ పడుకోవచ్చు.
ఎటు పోతున్నా? గుండె చేపించుకోవడానికి పోతున్నాం.
ఆ ఫోటో కూడా తీయలేదా మంచిగా?
గుండె చేపించు.
ఫుల్ ఫోటో ఒకటి కూడా తీయలేదా దీన్ని మనం?
సో దిహాన్ష్ వాడికి గుండు చేపించడానికి అయితే స్టార్ట్ అయ్యాము ఎర్లీ మార్నింగ్ లేచి. వాళ్ళ తాతయ్య ఎత్తుకున్నాడు అన్నమాట దిహాన్ష్ని, మా డాడీ ఎత్తుకున్నాడు. ఇది వేములవాడ దేవస్థానం ఎంట్రన్స్ అన్నమాట. ఇది ఇలా ఉంటది మనకి ఎంట్రన్స్. అండ్ చుట్టుపక్కల అన్ని షాప్స్ ఉంటాయి. ఇప్పుడు ఇది ఎక్స్టెండ్ అవుతుంది అనమాట. ఇక్కడ మ్యాక్సిమం ఈ షాపులన్నీ పోతాయి, ఎందుకంటే ప్లేస్ సరిపోవట్లేదు, జనాలు ఎక్కువ అయ్యారు అనేసి ఇది ఎక్స్టెండ్ చేస్తున్నారు. ఆ షాప్స్ అన్ని మ్యాక్సిమం తీసేస్తున్నారు.
ఇది వేములవాడలో కోనేరు ఉంటుంది. కోనేరుకి ఎంట్రన్స్ అనమాట ఇది. సో కోనేరులో స్నానం చేస్తే మంచిది అని అంటారు, పాపాలన్నీ పోతాయి అని అంటారు. ఎక్కడికి వెళ్ళినా కోనేరులోనే స్నానం చేయడానికి ట్రై చేయండి. మ్యాక్సిమం ట్యాప్స్, బాత్రూంలో వాటర్ ఎక్కడైనా దొరికేవే అవి. ఇక్కడ మా డాడీ వీడియో తీస్తుంటే పాపం ఫోటో కనుక్కొని పోజిచ్చాడు. ఇది కోనేరు అన్నమాట, చాలా బాగుంది. కాకపోతే ఎక్కడికి వెళ్ళినా కోనేరు అని అంటే కొన్ని వేల లక్షల మంది స్నానాలు చేస్తారు కాబట్టి నీట్నెస్ అనేది కొంచెం అవాయిడ్ చేయండి. ఎందుకనంటే నీట్గా ఉండవు. ఇంతమంది స్నానాలు చేస్తున్నప్పుడు ఒకరు నీట్గా ఉంచితే ఇంకొకరు ఉంచకపోవచ్చు. మా డాడీ భుజం పైన ఎత్తుకుంటే మంచిగా ఉన్నాడు అనమాట. అక్కడి నుంచి ఇక్కడ వరకు అస్సలు ఏడవలేదు. మ్యాక్సిమం చేతుల పైన ఎత్తుకుంటే మాత్రం ఉండడు, ఎందుకంటే వీళ్ళందరూ కొత్త కదా. సో ఇలా ఎత్తుకున్నాడు కాబట్టి మంచిగా ఆగాడు, మంచిగా ఉన్నాడు అన్నమాట.
ॐ नमस्ते अस्तु भगवान्।
ఇంకా కోనేరులో స్నానం చేయడానికి రెడీ అవుతున్నాం అనమాట. మ్యాక్సిమం ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే కోనేరు అంటే చాలా లోతుంటాయి అవి. నేను మ్యాక్సిమం నేను మధ్యలోకి వెళ్తేనే నేను మొత్తం మునిగిపోయాను. అక్కడ ఆల్రెడీ నెట్ కట్టినా కూడా అంటే అంత లోతుంటాయి అన్నమాట. సో బీ కేర్ఫుల్గా ఉండాలి ఇట్లాంటి ప్లేసెస్లో, వాటర్ ప్లేసెస్లో మెయిన్గా. చూడండి, నేను మ్యాక్సిమం లోపలికి వెళ్దామని ట్రై చేస్తే నా వల్ల కావట్లే, ఇంకా లోతుందన్నమాట అక్కడ. మళ్ళీ ట్రై చేశాను వెళ్దామని, మునిగిపోతున్నా అనమాట, ఇంకా అందుకే వెళ్ళలేదు. మళ్ళీ పైన స్టెప్కి వచ్చి స్నానం చేశాను అనమాట. చూడండి అక్కడికక్కడే ఎంత లోతుందో. ఇంకా ఆ లోపలికి వెళ్తే ఇంకా ఎంత లోతుండేది. అందుకనే వాళ్ళు సేఫ్టీ ప్రికాషన్స్ చూసేసి అక్కడ ఐరన్ రాడ్స్ అనేవి కట్టారనమాట. సో నేనైతే ఫైవ్ టైమ్స్ మునిగి లేచాను. ఇక్కడ ఏంటంటే ఒకసారి మునిగి మళ్ళీ బయటికి వెళ్ళి మళ్ళీ వచ్చి మునగాలన్నమాట. అలా అలా టూ టైమ్స్ మునగాలి ఈ కోనేరులో, వేములవాడలో. ఎర్లీ మార్నింగ్ కదా, నీళ్ళు అయితే ఫుల్ చల్లగా ఉన్నాయి, మస్తు చలి పెట్టింది, అయినా కూడా తట్టుకున్నా అన్నమాట. మేము ఎర్లీ మార్నింగే వెళ్ళినాము. సో కోనేరుకి కొబ్బరికాయ కొడుతున్నా అనమాట శివయ్యకి. మంచిగా దేవుడా మాకంత మంచి జరగాలి, మేము బాగుండాలి, అందరూ బాగుండాలి అనేసి మంచిగా దండం పెట్టుకొని నా కొడుకు ఫ్యూచర్ మంచిగా ఉండాలి, మంచిగా స్టడీ రావాలి, వాడు ఆయుష్ గట్టిగా ఉండాలి అనేసి మంచిగా దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టినా అన్నమాట. ఇంకా సో స్నానం నా టర్న్ అయిపోయింది, ఇప్పుడు నా కొడుకు టర్న్ అనమాట. మెయిన్ వీడే కదా, వీని కోసమే కదా వేములవాడకు వచ్చింది, వీని తలని తల నీలాలు ఇవ్వడానికే కదా వచ్చింది. సో వాడిని అయితే మా మమ్మీ ఏమన్నదంటే ఉత్తిగా స్నానం చేపిద్దామని అన్నది. నేనైతే లేదు లేదు మమ్మీ, వాడిని ముంచుతా నేను, ఎందుకంటే ఇంత దూరం వచ్చింది ముంచాలి, ముక్కు మూసుకొని ముంచేసిన అనమాట. ఇక వాడు చాలా భయపడ్డాడు, వాడు ఏడుపు ఏడుపు అసలు వాడైతే.
మెట్లున్నాయా?
ఇది గుండు కోసం టికెట్ అనమాట, ఫిఫ్టీ రూపీస్ కేశఖండనము. ఇంకా స్నానాలన్నీ అయిపోయాయి, గుండు చేయించడానికి వచ్చాము. మా టికెట్ ఇక్కడ అనమాట. ఈయన కొంచెం ఎలా అంటే కొంచెం ర్యాష్గా ఉన్నాడు అనమాట. ఎందుకంటే మనకి ఫస్ట్ టైం మనకు తెలియదు కదా పిల్లల్ని ఎలా పట్టుకోవాలో, కొంచెం ఆర్గ్యూ చేస్తున్నాడు అనమాట. అట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, పట్టుకోవడం రావట్లేదు అని నీకు అని అంటే మనకి ఎలా వస్తుంది, ఎలా తెలుస్తుంది. మనకి ఇంతకుముందు చిన్న పిల్లాడు ఏడుస్తున్నాడు, వాడు అస్సలు ఆగట్లేదు, బాగా ఏడుస్తున్నాడు అనమాట. సో మేనమామ ఎంటికలు కట్ చేయాలని అంటారు కదా, ఇక్కడ మేనమామ వచ్చేసింది అనమాట ఎంటికలు కట్ చేయడానికి. వానికి కట్ చేయడం రావట్లేదు, ఆయన చేత పట్టుకొని ఇంకా ఈయననే కట్ చేస్తున్నాడు అనమాట. వాడు ఎంత అంటే స్మూత్గా సున్నితంగా కట్ చేస్తున్నాడు, అవేమో కట్ కావట్లేదు. నిజంగా ఎంత ఏడ్చిందంటే ఆగబట్టడం నాకు ఎంత కష్టమైంది అని అంటే, అటు దోస్తున్నాడు ఇటు దోస్తున్నాడు, ఆ కత్తి అనేది ఎక్కడ కట్ అవుతుందో గుండెకి అని నాకు మస్తు భయమైంది అనమాట. అప్పటికి అక్కడక్కడ చిన్న చిన్న బ్లడ్ మార్క్స్ వచ్చినాయి, అక్కడక్కడ కట్ అయింది చిన్నగా. అయిపోయింది ఫైనల్గా గుండు.
మిక్కీ ఎట్లా అమ్మ మూరా మిక్కీ గుండు బాస్ అయిందా?
గుండు బాస్.
గుండు బాస్
ఏమి నవ్వులుతావు? ఏమి నవ్వులుతావు ఊకే?
గుండు బాస్.
ఇంకా గుండె చేపించేసుకొని రూమ్కి వచ్చినాం అనమాట. మళ్ళీ రూమ్లో ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దర్శనానికి వెళ్ళిపోవాలి, దేవుడి దర్శనానికి. సో ఫైనల్గా అందరం రెడీ అయ్యి దేవుడి దగ్గరికి అయితే వచ్చినాం అనమాట దర్శనం కోసం అనేసి. సో ఈ టికెట్ దేనికంటే కోడే. కోడే అంటే ఏంటంటే ఆవు అనమాట. వేములవాడలో స్పెషల్ ఏంటంటే ఏదన్నా మొక్కు మొక్కుకొని నెరవేరితే కోడే కడతామన్నమాట, దేవుడికి ఇస్తాము ఆవుని అనేసి. సో ఇక్కడే కొని ఇక్కడే ఆవుని తీసుకొని చుట్టూ టెంపుల్ చుట్టూ తిప్పేసి మళ్ళీ అక్కడే ఇచ్చేస్తామన్నమాట. ఇది చాలా ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం అనమాట వేములవాడలో. ఇది ఒక స్పెషాలిటీ అన్నమాట. ఇక్కడ మంచిగా దాన్ని ఆవుని దాని చుట్టే దింపేసి మళ్ళీ అక్కడే వాళ్ళకే ఇచ్చేస్తాం, ఎవరైతే కమిటీ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి. దాన్ని మనం ఎలాంటి ఇబ్బంది పెట్టము, జస్ట్ మనం తిప్పేసి దానికి ఫుడ్ కూడా పెట్టచ్చు కావాలనంటే. జస్ట్ టెంపుల్ చుట్టూ ఒక రౌండ్ వేసేసి మళ్ళీ వాళ్ళకి ఇవ్వడమే అనమాట. ఇది టెంపుల్ సరౌండింగ్ వ్యూ అన్నమాట. చాలా బాగుంటది టెంపుల్. అండ్ టెంపుల్ లోపల చిన్న దర్గా కూడా ఉంటది. అది ఇప్పుడైతే ప్రస్తుతానికైతే క్లోజ్లోనే ఉంది.
ఇదిగో ఇలా అన్నమాట, ఇలా తీసుకెళ్తాము. అవి కూడా మనల్ని డేంజరస్ ఏం కాదు, అవి మనుషులకు అలవాటైనాయి కాబట్టి చాలా మంచిగా నిదానంగా వస్తున్నాయి అన్నమాట. ఎవరిని ఏం చేయవు అవి.
ॐ नमस्ते अस्तु।
కోడే పట్టుకొని టెంపుల్ చుట్టూ ఒక ప్రదక్షిణ చేసేసి మళ్ళీ కమిటీ వాళ్ళకి ఇచ్చేసినాం అనమాట. ఇది టెంపుల్ ఎంట్రన్స్ వ్యూ అనమాట. ఇంకా లోపలికి వెళ్ళి మనకు లోపల వీడియో తీయడానికి లేదు, ఎక్కడ ఏ టెంపుల్లోనైనా గర్భగుడి వీడియో తీయడానికి ఉండదు కదా. సో దర్శనం చేసేసుకొని బయటకు వచ్చేస్తున్నాం అనమాట. దర్శనం అయితే మంచిగా అయింది, శివయ్య కూడా మంచిగా కనిపించాడు. చూడండి, గుండె చేసినాక నా కొడుకు బొట్టు పెట్టుకొని ఎంత మంచిగా వేములవాడ రాజన్న లెక్కనే ఉన్నాడు అచ్చం. మంచిగా ఆడుకున్నాడు అనమాట. నిద్రపోయి లేచిండు ఫుల్గా. కరెక్ట్ టెంపుల్కి వెళ్ళగానే లేచాడు అనమాట. దేవుడి దగ్గర దేవుణ్ణి వాడు కూడా మంచిగా చూసుకున్నాడు. ఇక్కడ ఒక ఆయన హెల్మెట్ పెట్టుకున్నాడు కదా, అందరు కొబ్బరికాయలు కొట్టి అటు ఇసురుతున్నాడు అనమాట, దెబ్బ తాకకుండా పెట్టుకున్నాడు. వేములవాడ రాజన్న దర్శనం అయినాక వేములవాడలో ఇంకొకటి ఫేమస్, అదేంటంటే బద్దిపోచమ్మ. బద్దిపోచమ్మకి బోనం చేసి ఆమెకి తీసుకెళ్ళి ఆమెకి బోనం సమర్పించాలన్నమాట. ఈమె చాలా పవర్ఫుల్ అనమాట, ఏది మొక్కితే అది అవుతుంది. సో వేములవాడకి వెళ్తే మ్యాక్సిమం అందరూ బద్దిపోచమ్మకి బోనం వండి ఆమెకి పెట్టేసి వచ్చి ఇంకా వండుకొని తింటారనమాట. అప్పటి వరకు ఏం తినరు. నేను బోనం ఎత్తుకున్నాను. ఫస్ట్ టైం నేను బద్దిపోచమ్మని చేయడం, ఇదంతా నాకు ఫస్ట్ టైమే. ఎందుకు అని అంటే ఇంతకు ముందు వరకు మనకి పెళ్ళి కాలేదు, మనం చిన్న పిల్లలం.
మధ్య మధ్యలో డ్యాన్స్ కూడా వేయాల.
ఫస్ట్ టైం ఇవన్నీ బాధ్యతలు మోస్తుంటే నాకు కూడా చాలా కొత్తగా అనిపించింది. ఈ బోనం ఎత్తుకొని వెళ్తుంటే నేను కూడా ఏదో పెద్దదాన్నైన ఫీలింగ్, కానీ మంచిగా అనిపించింది అనమాట. ఇంకా రెడీ అయితే వెళ్ళిపోతున్నాం బద్దిపోచమ్మ దగ్గరికి. అక్కడ కూడా చాలా పెద్ద లైన్ ఉంటుంది, చాలా మంది ఉంటారు. ఇదే అన్నమాట బద్దిపోచమ్మ ఎంట్రన్స్. చూడండి ఎంత మంది ఉన్నారో. ఇది ఇంకా తక్కువే, ఇంకా చాలా మంది ఉంటారు. మా లక్ ఏంటంటే కొంచెం తక్కువ మంది ఉన్నారు కాబట్టి తొందరగా దర్శనం అయిపోయింది. ఇది లోపల అన్నమాట. లోపల మ్యాక్సిమం అంతా ఏం వీడియోస్ తీయనివ్వలేదు, వీడియోస్ ఆపేయండి ఆపేయండి అని అన్నారు కాబట్టి ఏదో అక్కడక్కడ చిన్న క్లిప్స్ తీసుకున్నాము. చూడండి అందరు బోనాలు పట్టుకొని మంచిగా అమ్మవారికి తీసుకెళ్తున్నారు. అండ్ మొక్కుకున్న దాన్ని బట్టి కూడా ఉంటుంది. చీరలు మొక్కుతారు కొంతమంది, ఇంకా వేరే వేరే ఒడి బియ్యం మొక్కుతారు, చాలామంది చాలా రకాలుగా మొక్కుతారు అనమాట. నేను ఫస్ట్ టైం కాబట్టి జస్ట్ బోనం చేసుకొని వెళ్ళాను.
చినికనా
అంతా అయిపోయిన తర్వాత నా కొడుకు చూడండి మంచిగా ఆడుకున్నాడు చూడండి.
చినికనేది బుయ్ చినికనే చినే.
ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. వేములవాడ రాజన్న దయ వల్ల అంతా మంచిగా జరిగింది, రిటర్న్ అయ్యామన్నమాట. So please do like, share and subscribe. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఇంకో మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.